రాజ్యాంగాన్ని ఈరోజు క్లుప్తంగా మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సి వస్తే, ఈరోజు చట్టాలు, న్యాయము, పోలీస్ స్టేషన్లు లేకపోతే ఈ భారతదేశంలో ఉన్న ప్రజలంతా కూడా ఎటుపోయారని చాలా సందర్భాలు చెప్పుకుంటూ వచ్చాం. అయితే ఏదైతే న్యాయ వ్యవస్థ ద్వారాగా లా దగ్గర నుంచి ఒక స్టూడెంట్ దగ్గర నుంచి దగ్గర దగ్గర అట్ట అత్యధికంగా మరీ ముఖ్యంగా పూర్తి పేద కుటుంబంలో జన్మించినటువంటి ఒక మాజీ జడ్జి కిష్టప్ప గారు ఒక లాయర్గా, ఒక జడ్జిగా వరంగల్ దగ్గర నుంచి అనంతపూర్ వరకు ఎక్కడ పని చేసినా కూడా తను పూర్తిగా పేదల పక్షానే గట్టిగా నిలబడినటువంటి మాజీ జడ్జి కిష్టప్ప గారి పైన ఏ విధమైన ఆరోపణలు చేస్తా ఉన్నారంటే, దయచేసి ఎవరైతే ఆరోపణలు చేసో వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అయ్యా ఏదైనా మీరు ఆరోపణలు చేసే ముందు మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉంటే ఆరోపణలు చేయాలి తప్ప ఇదే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం ఈ రోజు అమలు పడుతా ఉందంటే కేవలం న్యాయ వ్యవస్థే. ఇలాంటి వ్యవస్థ పైన ఒక మాజీ జడ్జి పైన ఇంత దారుణమైన వ్యాఖ్యల ఎవడైనా సరే లక్షలు కాదు పదివేల రూపాయలు తీసుకున్నాడైనా సరే కోటి రూపాయలు చెల్లిస్తానని చెప్పి ఓపెన్ ఛాలెంజ్ చేశారు జడ్జి కిష్టప్ప గారు. అటువంటి వ్యక్తి పైన పేదల పక్షాన ఈ రోజు ఎవరైనా న్యాయం కావాలని చెప్పేసి అర్ధరాత్రి తలుపు తడితే కూడా ఆయన అండగా నిలబడుతున్న సందర్భం. అదే సందర్భంలో కొన్ని చెప్తా ఉన్నాం, మేము స్వయాన చూసాం, ఎన్నో సందర్భాలు చూస్తూ వచ్చాం. మాకేదైనా ఇబ్బంది ఉందంటే కేవలం ఒక బీసీ నాయకుడిగా, కురుబ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా అన్ని వర్గాలని కలుపుకుంటూ పేదల పక్షాన్ని నిలబడితే మీకు ఈ రోజు కడుపుమంట. మాకి ప్రతి కుటుంబం పైన ఎవరిపైన ద్వేషం లేనే లేదు. మరీ ముఖ్యంగా పరిటాల కుటుంబం అంటే మేము ఎప్పుడు అండగా నిలబడినాం. అది మరీ ముఖ్యంగా శ్రీరామన్న కోసం కూడా గట్టిగా కూడా మేము పనిచేసాం. అయితే సామాజిక వర్గాల పరంగా, బీసీల పరంగా ఎవరైనా సరే మమ్మల్ని అనదొక్కాలి, ఇబ్బంది పెట్టాలి, బీసీ నాయకుల్ని అట్టడుగు పాత్రలు తొక్కాలనుకుంటే అంతకు మించి తొక్కడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాను. మరీ ముఖ్యంగా పాపంపేట భూములకు సంబంధించి మీ రెండు పార్టీలు ఎవరు వస్తూ మరొక్కసారి జడ్జి కిష్టప్ప గారి పైన ఇలాంటి అవాకులు చవాకులు వెళ్తే మాత్రం ఖచ్చితంగా తాట తీస్తామని హెచ్చరించడం కాకుండా, ఎవరైతే ఆ పేరు తీదలుచుకోవాలి కాబట్టి మా బీసీ నాయకుడే కాబట్టి అతనికి తెలియజేస్తా ఉన్నాం, మీరు చేసినటువంటి ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో వాటిని నిరూపించకపోతే చట్టపరంగా శిక్షలు శిక్షకు అర్హులవుతారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా తనపైన కూడా లాభపరంగా సెక్షన్లు యాడ్ చేసి పోలీస్ స్టేషన్లు కూడా కేసు పెట్టడానికి కూడా మేమంతా కూడా నిర్ణయం తీసుకున్నామని తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే కిష్టప్ప కిష్టప్ప గారి జోలికి వస్తే మాత్రం చూస్తూ ఉన్నామని చెప్పి హెచ్చరిస్తూ.
ఇవాళ ఎక్స్ జడ్జిగా ఉన్నటువంటి కిష్టప్ సార్ని పాపంపేట వివాదంలో తా- తీసుకొని వచ్చి, ఎవరైతే తెలుగుదేశం పార్టీ వారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, గత ప్రభుత్వం అయితేనేమి ఈ ప్రభుత్వం అయితేనేమి ఏం చేశారు పాపంపేట ప్రజలకన్నా ప్రతి ఒక్కరు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అయితే ఇవాళ ఏం చేస్తా ఉన్నారంటే అనవసరమైన విషయంలోకి మా బీసీల కోసం పోరాడుతున్నటువంటి కిష్టప్ గారిని కే- వైఎస్ఆర్ అనే వాళ్ళనే ముందర పెట్టేసి ఇవాళ ఆయన మీద బురద చల్లడం కానీ లేదా బీసీలను అనదొక్కే ప్రయత్నం కాదా అని చెప్పి మీడియా ముఖంగా అడుగుతా ఉన్నాను. ఇట్లాంటి స- ఇంకో ఇంకోసారి ఇట్లాంటి చర్యలు చేసుకు చే- చేసినట్టయితే కనుక బీసీ సంఘాలుగా లేదా ఏఐబిఎస్పీ పార్టీగా ముందుండి ఇవాళ బీసీలు జరిగే అక్రమాల మీద పోరాడడానికి ముందుంటామని చెప్పి.
మిత్రులకి నమస్కారం. ఈ నెల ఇరవై మూడవ తేదీన పాపంపేట భూ వివాదాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకుల చేత ప్రెస్ మీట్లు పెట్టించి అనేకమైనటువంటి ఆరోపణలు ఈరోజు చేస్తున్నారు. అయ్యా, ఒకటే చెప్తున్నాం, రెండు వర్గాలకి కూడా, రెండు పార్టీలకి కూడా, ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి మా ఏలు తీసి మా కంట్లోనే పొడుస్తున్నారు. మా పేదల పాలిటి పెన్నిదైనటువంటి రిటైర్డ్ జడ్జి కిష్టప్ప గారు ఈ రోజు న్యాయం కోసం, పేదల కోసం, బీదల కోసం అర్ధరాత్రి పోయి తలుపులు తట్టినా కూడా ఆయన సేవలు చేయడానికి ముందొస్తున్నటువంటి మా నాయకుడు, బీసీ నాయకుడైనటువంటి కిష్టప్ప గారి పైన అనవసరమైనటువంటి ఆరోపణలు ఈరోజు చేశారు. లక్షలాది రూపాయలు పేదల నుండి వసూలు చేశారని నిరూపణ లేనటువంటి, నిజం కానటువంటి ఆరోపణలు చేయడం ఇది ఎంతవరకు సమంజసము? అయ్యా, పరిటాల కుటుంబము, తర్వాత తోపుదుర్తి కుటుంబము, వీళ్ళిద్దరూ రెండు పొట్టన్లు. ఈ రెండు పొట్టన్ల మధ్యన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు తలకాయ దూర్చొద్దండి. ఎందుకంటే పోయేది మన తల.